షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం: నీ వాక్యము నన్ను బ్రతికించియున్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము యాభైవ వచనము. దేవుడు ఎంత చక్కటి వాగ్దానం మనకు ఇచ్చాడు. దేవుని వాక్యం ఎంత శక్తి కలిగినది. మనం ఒక చెట్టును పెట్టి అది ఫలించాలి అంటే దానికి ప్రతిరోజు నీరు పోస్తుంటాం. ఒకవేళ నీరు ఆ చెట్టుకు అందివ్వకపోతే చెట్టు ఎండిపోతుంది. అలాగే మనం కూడా దినదినము ఫలించాలి అంటే దేవుని వాక్యము అనే నీటిలో మనం ఉన్నప్పుడు మన ఆత్మీయ జీవితం ఫలిస్తుంది. ఈ వాక్యమే మనం చీకటి మార్గంలో ప్రవేశించకుండా వెలుగుకరమైన మార్గంలో మనల్ని నడిపిస్తుంది. ఈ వాక్యమే మన యొక్క బాధలలో, భయాలలో, ఇబ్బందులలో, ఇరుకులో, నిరాశ నిస్పృహలో, కృంగిన స్థితిలో ఉన్నప్పుడు నెమ్మది దయచేస్తుంది. ఈ వాక్యంను ప్రతిరోజు మనం చదివి మన హృదయంలో నింపుకొని దేవుని చిత్తానుసారంగా మనం జీవించినట్లయితే ఎలాంటి క్లిష్టమైన పరిస్థితులు మనల్ని ఏమీ చేయలేవు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానంను బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, స్తుతులకు పాత్రుడవైన గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించువాడా, స్తోత్రములు యేసయ్య. నీ వాక్యము మాలో ఉన్నట్లయితే ఎలాంటి పరిస్థితులనైనా జయించగలిగే శక్తి మాకు అనుగ్రహిస్తావు తండ్రి. ప్రభువా, నీ యొక్క వాక్యము మేము ధ్యానించి పాటించినట్లయితే మా జీవితాలకు వెలుగును చూపిస్తుంది తండ్రి. నీకే వందనాలు దేవా. నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. మేము నీ వాక్యమును ధ్యానించి నీ వాక్యపు నీడలో ఎదుగులాగున సహాయము చేయండి యేసయ్య. దేవా, వరద ముప్పులో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన ఏర్పాట్లను దయచేయండి తండ్రి. దేవా, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ముట్టి స్వస్థపరచండి యేసయ్య. తండ్రి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారిని లేవనెత్తండి యేసయ్య. అలాగే దేవా, ఉద్యోగము చేస్తున్న వారికి తోడై ఉండండి. నిరుద్యోగంతో ఉన్నవారికి ఉద్యోగమును ఇవ్వండి యేసయ్య.
తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారికి మంచి జ్ఞానము, జ్ఞాపక శక్తి అనుగ్రహించి మంచి జాబు వచ్చేలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిజినెస్ చేస్తున్న వారికి తోడై ఉండండి తండ్రి. నీకే వందనాలు యేసయ్య. రైతులని జ్ఞాపకం చేసుకోండి, వారికి కావలసిన మంచి ఫలములను దయచేయండి తండ్రి. అలాగే దేవా, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించండి యేసయ్య. ఇంతవరకు నీవు చేసిన మేలులు ఉపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.